Hi, welcome to Priyanka and Cutie Vlogs. ఈరోజు వీడియోలో Sunday vlog ఎలా ఉంది అనేది చేస్తున్నాను. ఈ సండేకి చికెన్ తీసుకురాలేదని చెప్పి మా పాప చేసిన గొడవ అయితే అంతా ఇంత కాదు. ఆ యొక్క వీడియో అనేది ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే మొదటిసారి మన ఛానల్ చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. ఈ వీడియోలో ఎక్కువైతే మా పాపే కనిపిస్తుంది, మా పాప బాబు. ఎందుకంటే నేను సాటర్డే సండే మాత్రమే అవైలబుల్లో ఉండి వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాను అనమాట. సో ఆ టైం స్పెండ్ చేసినప్పుడు నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు యాక్చువల్గా, అందుకోసం అని చెప్పి నేనే వీడియో తీసేసాను. సో అందుకోసం మా పాప బాబా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. Don't mind, please watch my channel and if you like this channel please like, share and subscribe to my channel. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నా సండే అయితే టిఫిన్తో స్టార్ట్ చేసేస్తున్నాను అనమాట. breakfast వచ్చేసి నేను pesarattu వేశాను. మీరు కూడా pesarattu అనేది ఇష్టంగా తింటారా? ఇష్టంగా తినేటట్టయితే నాకు కామెంట్లో చెప్పండి. నేను ఈ pesarattuలో వచ్చేసి మా pillalu కొత్తిమీర అసలు తినరనమాట. అందుకోసం అని చెప్పేసి కొత్తిమీర, అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ కలిపి మిక్సీ వేసేసాను అనమాట. దానిలోనే వేసేసి డైరెక్ట్గా దోశ పిండి అనేది వేసాను. మీరు ఎలా వేస్తారనేది నాకు కామెంట్లో చెప్పండి. కొంతమంది అయితే ఉల్లిపాయ అనేది ముక్కలుగా కట్ చేసుకొని దోశ మీద వేసి తీసుకుంటారు కదా. సో నేనైతే మా pillalu అలా తినరని చెప్పేసి ఉల్లిగడ్డ కూడా దానిలోనే మిక్సీలోనే వేసేసాను అనమాట. చాలా స్మూత్గా వస్తాయి అలా వేస్తే దోశలు అనేవి, చాలా బాగుంటాయి కూడా, క్రిస్పీగా కూడా ఉంటాయి. తర్వాత దీనికి వచ్చేసి నేను పల్లి చట్నీతో సర్వ్ చేసి పెట్టేశాను. అసలు అయితే దోశలు వేసినంతసేపు ఇంట్లో వేడైతే బాగా ఉంది. సమ్మర్ కదా, అసలు చాలా వేడిగా ఉంది. మాకైతే ఫార్టీ నైన్ డిగ్రీస్ వచ్చింది ఎండ. కాసేపు అయితే ఫ్యాన్ లేకుండా కూడా ఉండలేకపోతున్నాం. నేను దోశ అందరికీ సర్వ్ చేసేసరికి మొత్తం తడిచిపోయిన చెమటతోటి. మీకు కూడా అలాగే ఉందా? అలాగే ఉంటే నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. చూడండి, పల్లి చట్నీతో అయితే సర్వ్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా మా పిల్లలకి పెట్టడమే బ్యాలెన్స్ ఉంది. మా పిల్లలు తినే తినడానికైతే ఎంత అల్లరి చేసేస్తారో అదిగోండి చూడండి. మా పిల్లలకి ఫుడ్ పెట్టాలంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉంటారు మా పిల్లలు మాత్రం. చూడండి, మా బాబాయ్ అయితే అలా ఏమీ తెలియని వాళ్ళ కనిపిస్తాడు, కానీ అతనే ఎక్కువ కొట్టేస్తాడు దాన్ని. మా పాప బాబు ఇద్దరు బాగా యాక్టివ్గా ఉంటారనమాట. పాప అయితే చాలా యాక్టివ్ బాబు మీద కొట్టుకోవడంలో అయితే ఫస్ట్ అనమాట. అసలు టిఫిన్ తినకుండా కొట్టుకుంటున్నారు. నేనైతే అలా ఎలాగోలా కంప్లీట్ అయితే చేసేసాను, కానీ ఆ టిఫిన్ పెట్టడానికి నాకు వన్ అవర్ టైం పట్టిందనమాట. సో ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి నాకు నైన్ అయిందనమాట. సో దీని తర్వాత బాసనలు తోముకోవాలి కదా మనం, ఇంట్లో ఆడవాళ్ళకి సండే రోజు కూడా ఖాళీ అయితే ఉండదనమాట. ఇంకా వీళ్ళకి టిఫిన్ తినిపించేసేసి మొత్తం అంట్లు గింట్లు మొత్తం కడిగేసుకొని వాషింగ్ మిషన్లో బట్టలన్నీ వేసేసుకునేసరికి నాకు తొమ్మిది దాటిపోయింది. ఇంకా చికెన్ తీసుకురామంటే మా వారు అన్నారు, ఎండలకి చికెన్ వదిలే ఈవినింగ్ తీసుకొస్తానులే అన్నారు. అందుకోసం అని చెప్పి చికెన్ తీసుకురాలేదని చెప్పేసి సరే నేను లైట్ తీసుకొని ఈరోజు ఏం కూరగాయలు ఉన్నాయని చూస్తే క్యారెట్ దొరికింది నాకు. సో carrot curry చేద్దాంలే అనుకున్నాను. carrot curry ఈ పూటకు చేసేసి ఈవినింగ్ చికెన్ తెప్పిద్దాంలే అనుకున్నాను. అప్పటికి మా పాప ఒకసారి అడిగింది, ఈరోజు చికెన్ తీసుకొస్తున్నావు మమ్మీ అని. తెప్పిస్తానని అయితే చెప్పాను, కానీ తీసుకురాలేదనమాట. దానికోసమైతే మా పాప చేసిన యుద్ధం అంతా ఇంత కాదు. మార్నింగ్ కూడా నాకు carrot curry పెట్టావు, ఈవినింగ్ కూడా క్యారెట్ నాకు వద్దంటే వద్దనింది. ఆ అల్లరి కూడా చూపిస్తాను, ఏమేమి మాట్లాడిందో కూడా చూపిస్తాను, ఎంత ముద్దుగా మాట్లాడిందో. సో ఇంకా ఆ పని అయితే కంప్లీట్ చేసేసుకొని కర్రీ దగ్గరకు వచ్చేసాను. నేనైతే ఒక్కొక్క రోజు డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కోసారి ఇట్లా తురుముతో చేస్తాను అనమాట కర్రీ, లేకుంటే ఒక్కొక్క రోజేమో ముక్కలుగా కట్ చేసి చేస్తాను అనమాట. ఈ తురుంబ అయితే త్వరగా అయిపోతుందని చెప్పేసి అప్పటికే చాలా టైం అయిపోయింది, బాగా వేడిగా ఉంది, ఎక్కువసేపు ఉండలేంలే కిచెన్లో అని చెప్పేసి ఇదిగోండి ఈ విధంగా తురుము పట్టేసేస్తే కర్రీ అయితే చేసేసాను అనమాట. ఈ కర్రీ అయితే నాకు ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే అయిపోతుంది. ఎక్కువ పచ్చిమిర్చి వేస్తే చాలా బాగుంటుంది కర్రీ కారం ప్లేస్లో. ఒకవేళ పచ్చిమిర్చి ఘాటు సరిపోకపోతే కారం అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఈ కర్రీ అనేది ట్రై చేయండి. సో నాకు కర్రీ అయితే ఫైవ్ టు టెన్ మినిట్స్లో మగ్గిపోయింది అనమాట. నెక్స్ట్ మజ్జిగ, అంటే నేను ఎక్కువ మజ్జిగ ప్రిఫర్ చేస్తాను సమ్మర్ కాబట్టి. చూసారా మా పెరుగు ఎంత గట్టిగా తోడుకుంటుందో, ఎందుకంటే మాకే గేదెలు ఉన్నాయన్నమాట. మా గేదెలది కాబట్టి పెరుగు అయితే మీగడ చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. అలాగే పెరుగు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, తీయగా కూడా ఉంటుంది. ఎటువంటి కెమికల్స్ యూస్ చేయలేదు కాబట్టి చాలా ఫ్రెష్ అనమాట. ఎప్పటికప్పుడే మేము యూస్ చేసేసుకుంటాం. అలాగే ఇదిగోండి మీగడైతే ఇలా స్టోర్ చేసేసుకొని ఒకసారి బాక్స్ అనేది నిండిపోయిన తర్వాత ఫ్రెష్గా నెయ్యి కూడా ప్రిపేర్ చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. చూడండి మాదైతే ఎంత గడ్డగా ఉందో. ఇట్లాంటి పెరుగు అంటే ఎంతమందికి ఇష్టం అనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మజ్జిగ కోసం అయితే నేను నార్మల్గా చేయను అనమాట, మజ్జిగలో అన్నీ వేస్ట్ చేస్తాను అనమాట. సో ఈ విధంగా ఈ గిన్నెకి చేసినా కానీ మాకు మజ్జిగ ఈవినింగ్కి అయిపోతాయి. ఎందుకంటే మా మావయ్య మా హస్బెండ్ ఎక్కువ పొలంలో ఉంటారు, బయట ఉంటారు కదా, వాళ్ళు ఎండకి బయటకు వచ్చిన తర్వాత డీహైడ్రేట్ అవ్వకుండా ఈ మజ్జిగ అనేది ఇస్తూ ఉంటాను అనమాట. సో ఈ విధంగా కవ్వం పెట్టి చిలికేసుకుంటాను. ఈ విధంగా చిలికిన తర్వాత ఓన్లీ ఇట్లాగే ఉంటే తాగాలనిపించదు కదా ఎవరికోసం ఎవరికైనా కానీ, అందుకోసం అని చెప్పేసి దీనిలో కొంచెం సాల్ట్ అన్నీ యాడ్ చేస్తాను అనమాట. ఏమేమి యాడ్ చేస్తాను అనేది కూడా చెప్తాను. మీరు ఎవరైనా ఇలాగా మజ్జిగ చేసుకొని డైలీ తాగేవాళ్ళు ఉన్నారా? తాగేవాళ్ళు ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. దీనిలో నేను వచ్చేసి సాల్ట్ యాడ్ చేసేస్తాను. ఒకేసారి సాల్ట్ ఇంకా కొత్తిమీర పచ్చిమిర్చి అన్నీ యాడ్ చేసేస్తాను అనమాట. పచ్చిమిర్చి అయితే నేను ఈ విధంగా మా ఇంట్లో చిన్న రోల్ ఉందనమాట, దానిలో అయితే దంచేసుకుంటాను. దీనిలోనే కొంచెం జీలకర్ర కూడా వేసేసి దంచేస్తాను అనమాట. సో ఈ విధంగా మొత్తం కచ్చాపచ్చాగా దంచేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను. డైలీ ఇదే ప్రాసెస్ చేస్తాను అండి, ఈ ఒక్క రోజనే కాదు ఎవ్రీడే ఇలాగే చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వాళ్ళు రాగానే డైలీ ఒక అరచోడు వరకు మజ్జిగిస్తాను అనమాట. బాడీ అనేది డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది అలా అయితే. సో ఈ విధంగా వేసిన తర్వాత నేను దీనిలోనే ఒక మూడు లేదా నాలుగు నిమ్మకాయలు కూడా పిండేస్తాను అనమాట. కొంచెం పుల్ల పుల్లగా నోటికి తాగడానికి బాగుంటాయని చెప్పేసి ఈ విధంగా చేస్తాను అనమాట. నేనైతే దీనిలోనే నిమ్మకాయలు కూడా ఇవ్వండి, నిమ్మకాయలు ఒక మూడు నాలుగు నిమ్మకాయలు ఈ విధంగా సో పిండేస్తాను అనమాట. దీనిలోనే ఈ విధంగా పిండేసిన తర్వాత దీనిలో ఇంకొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తాను టేస్ట్ కోసం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఇట్లా మజ్జిగ ట్రై చేసే వాళ్ళు ఉన్నారా? నేనైతే డైలీ ఇదే ప్రాసెస్ అనమాట మజ్జిగ చేయడానికి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకోసం అని చెప్పి సమ్మర్లో మిని మ్యాక్సిమం డీహైడ్రేట్ అవ్వకుండా మజ్జిగ చేసుకుని తాగితే చాలా మంచిదండి పెరుగు కన్నా కూడా. దీనిలోనే నేను కత్ కొత్తిమీర కూడా సర్వ్ చేస్తాను. డైలీ కొత్తిమీర కూడా యూస్ చేస్తామన్నమాట. ఇదిగోండి ఈ విధంగా చాలా అంటే చాలా బాగుంటాయి. అదే టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో మజ్జిగ అనేది. కొంతమంది పలచగా చేసుకుంటారు, మాకు పెరుగు అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కొంచెం తిక్కుగానే చేస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఈ విధంగా lunch కి ప్రిపేర్ చేసేసాను, తినేసారు మా పిల్లల్ని పడుకోబెట్టేసాను. ఇదిగో ఈవినింగ్ అయిందనమాట. మా బాబుకు బిస్కెట్ ఇస్తే తినేశాడు. దాన్ని హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఎండలోకి వెళ్ళొద్దు అన్నానని చెప్పి నాకు చీపురు పట్టుకొని కొట్టేస్తాడంట నన్ను. ఆ చీపురు అందుకే తీసుకొచ్చాడు నన్ను కొట్టడానికి. చూడండి కొడతాడంట నన్ను. చివరికి కోపం వస్తే మా వాడు ఏది చేతిలో ఉంటే అదైతే ఇసిరేస్తాడనమాట. చూడండి ఎలా ఇసిరేస్తున్నాడో. అంతే, అసలు డైలీ మా బాబుకి అయితే గారాబం ఎక్కువ అనమాట. చిన్నపిల్లకాడని కొంచెం గారాబం ఎక్కువ చేసాము. మా అత్తయ్య వాళ్ళు కూడా చాలా ఎక్కువ గారాబం చేస్తారు. అందుకే వాడు ఏది కావాలంటే అది కావాల్సిందే. ఇంకా వీడికి కొంచెం అది పెట్టేసిన తర్వాత ఫైవ్ సిక్స్ అయింది టైం అప్పటికే. సో కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఇదిగోండి సైకిల్ ఇస్తే ఆ సైకిల్ తీసుకెళ్ళి మా హస్బెండ్ బండికి పెట్టేశాడు. మా హస్బెండ్ బండికి పెట్టేసి డాడీ డాడీ అని పిలుస్తున్నాడు, నేను నీ బండికి యాక్సిడెంట్ చేశాను చూద్దుగాని రా అని. ఈ విధంగా కాసేపు అయితే వాళ్ళతో స్పెండ్ చేసేసి అనమాట. మా ఇంటి దగ్గర పిల్లలు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఆడుతూ ఉన్నారనమాట. వాళ్ళతో పాటు కాసేపు బయట టైం అనేది స్పెండ్ చేసేసాను. మాకు గేదెలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ గేదెలకి పాలు కానీ అవన్నీ మా హస్బెండ్ చూసుకుంటారు ఎక్కువ శాతం. సో ఈ విధంగా మా పిల్లలతో కాసేపు అయితే టైం స్పెండ్ చేశాను. వాళ్ళిద్దరు ఆ పనిలో ఉన్నారు, మా అత్తయ్య మా హస్బెండ్. సో వాళ్ళు అందుకోసం అని చెప్పేసి పిల్లల్ని నేను పట్టేసుకున్నాను అనమాట. నేను ఆడుకుంటున్నాను ఇలా రోడ్డు మీద అయితే బాగా ఆడుతున్నారు. ఈ విధంగా కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేశాను. మా వాడు సైకిల్ దిగనంటే దిగనన్నాడు, తొక్కడమేమో చేత కాదు, నేనేమో పట్టుకోకూడదంట. చూడండి ఇప్పుడిప్పుడే తొక్కేస్తున్నాడు చిన్న చిన్నగా. చాలా బాగా అనిపించింది నాకైతే పిల్లలతో ఇలా టైం స్పెండ్ చేయడానికి. నాకు అసలు టైం సరిపోదన్నమాట. వర్క్ సరిపోతుంది, వర్క్తోనే ఎక్కువ సరిపోతుంది. అత్తయ్యని అత్తయ్య పిల్లల్ని ఎక్కువ చూసుకుంటూ ఉంటారు. నేను ఇంకా సాటర్డే సండే మాత్రమే వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. సో మార్నింగ్ లేచిన దగ్గర నుండి పని అంతా చేసేసుకొని వర్క్లో స్టార్ట్ అయిన తర్వాత ఈవినింగ్ కూడా నాకు సెవెన్ సెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఆ టైంకి పిల్లలకి dinner ప్రిపేర్ చేసేసి dinner పెట్టి స్నానం చేసి పడుకోబెట్టేస్తాము. సో సాటర్డే సండే ఖాళీగా ఉంటాం కాబట్టి ఆ టైంలో ఇదిగో వీళ్ళతో ఇలా మా బాబుని మా వాళ్ళ అక్క తొక్కాలంట, అప్పటిదాకా దిగనంటే దిగనన్నాడు సైకిల్. అక్క అక్క అని పిలుస్తున్నాడు. నేను దిగురా అది రావట్లేదు అంటే లేదు నేను ఆడాల్సిందే అన్న. మా పాప వేరే పిల్లలతో ఆడుతుంది. ఇంకా ఫైనల్లీ అయితే రమ్మని చెప్పి గొడవ గొడవ చేస్తే తర్వాత కాసేపటికైతే వచ్చేసిందండి. అదిగోండి రమ్మని చెప్పాను, వచ్చి ఒక ట్రిప్ అంటే అయ్యి తమ్ముడిని అంటే సరే అని చెప్పి కాసేపటికి వచ్చేసింది. ఇదిగోండి వచ్చి ఒక ట్రిప్ అయితే వేస్తుంది. అక్క తమ్ముడు ఇద్దరు కలిసి ఆడుతున్నారు. చూడండి ఎలా ఆడుతున్నారు. ఇంకా వీళ్ళతో ఒక one hour one and half hour వరకు వీళ్ళతో ఇలా టైం అయితే స్పెండ్ చేసేసాను నేను. ఈ విధంగా ఈ విధంగా వాళ్ళతో అయితే టైం అనేది స్పెండ్ చేసేసాను. చూసారా కొంచెం చీకటి కూడా పడిపోయింది, సెవెన్ అలా అయిందనమాట టైం. ఇంకా వీళ్ళకి dinner కోసమని రైస్ పెట్టాలి అని చెప్పేసి ఇంకా ఆడినంత వరకు చాలే అని చెప్పేసి ఇంట్లోకి తీసుకెళ్ళిపోయాను అనమాట. మా పాప అయితే ఇక్కడే ఆడుకుంటాం కాసేపు, అక్క వాళ్ళు ఉన్నారన్నది, సరే ఆడుకోమని చెప్పేసాను. నెక్స్ట్ ఏడున్నర ఆ టైం అయింది. నేను అన్నం వండుతున్నాను.
ఆకలి
మా పాప కిచెన్ దగ్గరకు వచ్చింది.
అన్నం పెట్టనా?
వచ్చి ఏం మాట్లాడిందో అయితే వినండి.
ఏం కూర?
క్యారెట్
చికెన్ తీసుకురావాలని ఎలా గొడవ చేసిందో అయితే వినేసేయండి, మీ దాని మాటలోనే
చికెన్ చేయలేదా?
చేయలేదు ఎండలని.
వినండి.
చికెన్ చేయొచ్చు రోజు క్యారెట్నా? నాకు ఇప్పుడు చికెన్ కావాలి, లేకపోతే అనవద్దు. అరుణ్ చికెన్ తేలేరు. అరుణ్ చికెన్ చేసాలే.
తీసుకురాలేదు. నీకు ఇప్పుడు చికెన్ కావాలా? క్యారెట్ తినవా? చికెన్ నా తెలీదు, నేను తీసుకురాలే.
సరే చికెన్ తేవాలి.
లేదు తీసుకురాలే, ఈరోజు డాడీ వద్దన్నారుగా.
మా ఇంకా ప్లేట్ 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 చికెన్ చేసారా? చికెనే కావాలి అని వద్దంట. మా డాడీ
టాటా దగ్గరకు వెళ్ళారు.
ఇప్పుడు చికెన్ తీసుకుని రామను.
డాడీనా? ఇప్పుడు సెవెన్ థర్టీ అయింది, ఇప్పుడు ఎక్కడ ఉండేది నేను?
మా తెలీదు, నాకు చికెనే కావాలి.
అయితే ఇప్పుడు క్యారెట్ తినవు, ఆమ్లెట్ వేస్తా తింటావా? సరే, ఈ రోజుకి ఎగ్తో ట్రై చేయి, రేపు తీసుకొస్తా చికెన్, సరేనా? గుడ్ గర్ల్ కదా నువ్వు. సరే బాయ్.
బాయ్.
విన్నారు కదా మా పాప అయితే చికెన్ కోసం ఎలా గొడవ చేసిందో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మాత్రం చేయండి. Thank you thank you for watching Priyanka and Cutie vlogs. Bye bye.